రాయొచ్చా నీకు?
రాయొచ్చు.
చూపెట్టే.
అడబెట్టు.
చూ P data.
P dot
P అంటే
సి పుంజు.
Punju.
H A I T R A Chaitra.
H. Wow, Chaitra పేరు కరెక్ట్ రాసిందేమే.
నేను కలిసి
టమాటా చారు కావాలన్నది ఈమె. అయితే నేను టమాటా రసం, ఎందుకంటే మా
టమాటా చారు ఆర్డర్ వేసిందా?
అయ్యా
మన్మరాలకు టమాటా రసం ఇష్టం. మసలాలే ఇది టమాటా చారు ఈ
టమాటా చారు రెడీ.
ఫ్రెండ్స్ బాగా తాకుతుంది.
రకం మసలాలే.
మసాలా ఇంకా
ఫ్రెండ్స్ ఈ ఈ పెన్సిల్ బాగా తాకుతుంది.
అక్కడక్కడ ఆనియన్ వస్తే కూడా బాగుంటుందని వేసేసిన.
ఆనియన్.
కట్ట Pencil friends.
అందరు మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా. ఇక మా అనుష దగ్గరికి పోయినాము, నిజామాబాద్ వెళ్ళినాము, మా బిడ్డ దగ్గరికి, మా పెద్ద బిడ్డ దగ్గరికి వెళ్ళినాము. ఇక అక్కడనైతే ఇలాగ తీసినాము. మీకు నచ్చుతుందని అనుకుంటున్నా నేను. ఇక పిల్లలు, మన్మరాళ్ళు, ఇక వీళ్ళందరితో తీసిన, మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నా. ఇక ఆమె కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్ చేసి డ్యాన్స్ చేసిర్రు. ఆ డ్యాన్స్ కూడా మీకు వస్తుంది, ఎందుకంటే ఆ డ్యాన్సు మీకు నచ్చుతుందా కామెంట్ పెట్టుర్రి. మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నా ఈ వీడియో నచ్చుతుంది కూడా. సరే చూడుర్రి, లేకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
చూడు, ఫస్ట్ టైం చూ చూసినట్లయితే లైక్ చేయరు, షేర్ చేయరు
ఎందుకంటే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోరు, కామెంట్ పెట్టుర్రి. ఈ
చేస్తాడు. నువ్వు ఏ ఏ ఏ పాట మీద చేస్తున్నావు చెప్పు.
రావయ్య.
రావయ్యా
సౌండ్ ఏమి చేస్తావు?
నేనేమో స్కూల్ నేనేమో స్కూల్ చలే గయా. స్కూల్ నేను స్కూల్ చలే గయా.
స్కూల్ చలాగయా నువ్వు? ఇద్దరు సాంగ్స్ చెప్పేస్తారు. మన ఛానల్ని లైక్ బటన్ అయితే నొక్కేసేయర్రి. స్టార్ట్ చేద్దాం బ్లాగ్. ఇక ఇప్పటి నుంచి వీళ్ళు ఏమేం చేస్తారో అన్నీ కూడా నేను షేర్ చేస్తా, డ్యాన్స్ కూడా.
డ్యాన్స్ కూడా వస్తుంది.
నేను పైకి ఎక్కాను. హాయ్.
సోఫా ఎక్కినవే మే. డైరీ మిల్క్ నాకు ఇచ్చినావా? ఇచ్చినావా?
నేను నీకు ఇచ్చిన, మమ్మీ కూడా ఇచ్చిన, అమ్మమ్మ కూడా ఇచ్చిన, నీకు కూడా ఇచ్చిన, తెల్ల కూడా ఇచ్చిన.
షేర్ చేసుకుంది నువ్వు. నేను డైరీ మిల్క్ ఏది మరి? చాక్లెట్ ఇది ఎవరిది?
చైత్రాలు నా ఫ్రిడ్జ్ ఉంది,
ఇల్లు ఉందా? ఉంది ఉంది.
నా ఫ్రిడ్జ్ లా ఉంది.
చాక్లెట్స్ ఇష్టమా మీకు?
ఇంకా నువ్వే.
ఇంకా దేవన్నా వాటర్ వచ్చింది. వాటర్ కా ఎంటీ బాటిల్ అవు చూడు, ఇది ఎట్లా తీసుకోవచ్చింది. నువ్వే ఇస్తావా?
అమ్మమ్మ ఏం చేస్తుందో చూడు. సరే.
అయిపోతుంది.
అబ్బా అబ్బా,
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఏం చేస్తున్నా అమ్మమ్మ?
టమాటా చారు కావాలన్నది ఈమె. అయితే నేను టమాటా రసం, ఎందుకంటే మా
టమాటా చారు ఆర్డర్ వేసిందా?
భయ్యా
మన్మరాలకు టమాటా రసం ఇష్టం. ఎందుకంటే నేను చేసే ప్రాసెస్ అన్నది పదనుంది అక్కడ పదనుంది.
పడదు, పదనుంది పదనుంది.
ఏ పడుతున్నా చల్లగా తగ్గుతుంది.
పడుతున్నా పడుతున్నా నువ్వు అసలు. ఇదే డ్యాన్సా? రావయ్యా, నువ్వు ఈ సాంగ్ మీద డ్యాన్స్ చేస్తున్నావు, డ్యాన్స్ కూడా చూపించేస్తుంది.
చలే
టమాటా చారు చేస్తుంది, నక్షత్రకి ఇష్టమని చమా టమాటా రసం.
టమాటా రసంకు మనకు చాలా నచ్చుతుంది.
నేనే నక్షత్ర అంటే నా చెల్లె
ఇది పొడి చేసినా కానీ ఇక నేను ఇది రెసిపీ అన్నా చేసి పెడదాం తర్వాత. ఏం వేస్తున్నావు?
ఏమేస్తున్నావే నువ్వు?
రైస్ బియ్యం వేయకమ్మా, అలా బియ్యం
రైస్ మనం వండుకోవాలి, దాంట్లో వెయ్యద్దు.
వేసి ఫెయిల్ చేస్తావా అమ్మా?
లాగ్ల జోక్ ఎత్తుంది.
జోక్ వేస్తుంది కదా. ఇగో ఇక్కడ టమాటా చారు చేస్తుంది.
అబ్బా నాకు గులగుల అవుతుంది ఇక్కడ.
చేస్తున్నా. ఎందుకు గులకలవుతుందమ్మా?
అవుతుందా?
అక్కడ మేము గ్లాసెస్ అన్ని లైన్ పెట్టేస్తున్నాం.
దేవుణ్ణి దీపం ముట్టించేసింది
తెప్పించడం.
అక్క వాళ్ళ ఇంట్లో బ్లాగ్. నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
బై బై కొట్టండి. Bye bye
ఆగా ఏంటి ఏంటి ఏం కొట్టాలి ఏం కొట్టాలి?
లైక్ కొట్టండి. Bye bye. Bell button టింగ్ అని కొట్టండి.
టింగ్ అని కొట్టాలా?
బెల్ బటన్ టింగ్ అని కొట్టండి.
టమాటా రసంకు కరివేపాకు లేని కట్
బెల్ బటన్ టింగ్, బెల్ బటన్ టింగ్.
టింగ్ టింగ్ అని కొట్టాలి.
ఫ్రెండ్స్, నేను ఇప్పుడు టమాటాలు కసా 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 అన్నా.
చేస్తాం, అన్ని కట్ చేయాలి.
హెల్పింగ్ అమ్మమ్మకి టమాటాలు కట్ చేస్తుంది ఇక్కడ
కడిగినా అయిపోయింది. నక్షత్రం
నక్షత్ర. అమ్మమ్మకి హెల్ప్ చేస్తుంది.
ఆమెకి ఇష్టం ఉన్న కర్రీ కదా. మనకు నాటుకోడి పులుసు ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి కానీ ఆమెకు ఇవంటే ఇష్టం.
ఆమెకి ఇష్టం కాబట్టి కట్ చేస్తుంది.
కట్ చేసుకుంటుంది. ఆమెకి చేయమన్నది
నాకు నాన్ వెజ్ ఇష్టం లేదు, వెజ్ ఇష్టం.
వెజ్ ఇష్టం. ఆనియనా? ఆనియన్ వద్దు, ఇలా ఆనియన్ వేసేది కాదు రెసిపీ.
సేమ్ ఇల్లు హైదరాబాద్ లెక్కనే ఉంది.
హైదరాబాద్ లెక్కనే ఉందా?
హైదరాబాద్ లెక్కనే ఉందా?
వీడియో తీసరికి హైదరాబాద్ అనిపిస్తుందా నీకు?
ఆమెకి ఇష్టం ఉన్న కర్రీ కాబట్టి చిన్న కట్ చేయాలి సరే ఉడుకుతాయి. కట్ చేయి, మంచి కట్ చేయి.
అమ్మా అబ్బా
మా అక్కయ్యో వెళ్తుంది డ్యూటీకి. టైం అయిందా అనే?
ఇంక వేరున్నది బిడ్డ.
బండి మీద పోతుంది కదా.
అన్ని సెకండ్ లైన్లు ఉంటాయి, పైన
ఉమ్, జలుబైంది.
అనుష ఇంకా ఏడు కనిపించు ఇంట్లో.
ఉమ్, టిక్కి టిక్కి. చైతమ్మ డ్యాన్స్.
చూడండి ఫ్రెండ్స్, మాది నాకు లేపస్తలేదు.
ఉమ్. వాటర్ బాటిల్ నేను తెస్తా, నేను తెస్తా. నువ్వు లేపకే, నీకు లేప రాదు, నేను తెస్తా.
నేను వీడియో చేస్తా ఇదే.
బాయ్ రా.
Bye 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 bye.
Bye mamma, bye. ఇంకా నా బట్టలు నేను నేను నింపుకు. ఇక ఇది చూడు, ఇట్లా టింగ్ టింగ్ ఇట్లా లాక్ అవుతుంది, ఇట్లా తీస్తే లాక్ ఓపెన్ అవుతుంది.
బాటిలా బాగుంది నీ బాటిల్.
చైత్రది ఇది.
చైతుది ఇది బ్లూదా? నీకు పింక్ ఇష్టమా? నీకు పింక్?
పింక్. చైత్ర బ్లూ ఇష్టం అని బ్లూ.
అవునా? ఎక్కడ తీసుకున్నారా ఇది?
డిమార్ట్.
డిమార్ట్లో తీసుకున్నావా?
కొత్త ఓపెన్ అయింది కదా.
పేరు రాసుకుంది కదా చైత్ర అని దీని మీద.
ఇక నేను కూడా రాసుకున్నా, నేను కూడా రాసుకున్నా.
నువ్వు కూడా రాసుకున్నావా? నీకు కనిపిస్తలేదు సరిగ్గా. ఇగో వచ్చింది.
ఇగో ఈ స్టిక్కర్ పెట్టుకొని వచ్చింది. ఇగో మా చెల్ల అన్ని తీసుకుంటా పెడుతుంది, చదువుతుంది. ఒక క్లాప్స్ ఇవ్రి.
కొత్త పెన్సిలా?
కట్టేది.
కొత్త లేదు కదా, పాతనే ఉంది కానీ.
కొత్తది.
కొత్తదేనా?
కట్టది.
మమ్మీ వంట చేసేసింది, చూపిస్తావా ఒకసారి?
అవుతుంది.
అవుతుందా?
మసలాలే ఇది.
టమాటా చారు రెడీ.
టమాటా చారు.
మసలా అన్నా ఇంకా
మసలాలే.
ఫ్రెండ్స్, ఈ
అక్కడక్కడ ఆనియన్ వస్తే ఊరికే బాగుంటుందని వేసేసిన.
మ్మ్. మ్మ్, ఆనియన్
కట్ట పెన్సిల్ ఫ్రెండ్స్.
టమాటా చారు.
టమాటా చారు. రైస్ రైస్ అయిందా?
రైస్ అవుతుంది.
మా సౌమ్య మ్యామ్కి.
మీకు కూడా ఉందా సౌమ్య మ్యామ్? మీకేం చెప్తుంది సౌమ్య మ్యామ్?
కంప్యూటర్.
కంప్యూటర్ చెప్తుందా? ఒక రైమ్ చెప్పవా నాకు? ఒక రైమ్ చెప్పవా?
ఎవరికైనా షాక్ కనిపించిందా కట్టెరా? ఏం చెప్పాలా? నంబర్ ఏం చెప్తా?
One, two, three, four, five. One, say go to fish show like six, seven, eight, nine, ten. Let not let it go again. Why did you let it go? Because I bit my finger. So which finger did it? Why? Little finger on my right. One, two, three, four, five, six, seven, eight, nine, ten.
Wow, super, excellent, good job Chaitu, good job Nani.
అది కాబట్టి పరకలే
First ఇది ఫస్ట్ ఇది సెకండ్ ఇక ఇది ఎక్స్ప్లెయిన్. ఇలా వాటర్, డక్, ఈ ఇల్లు ఇలా ముగిస్తుంది.
మంచిది
ఈ time thank you for watching. ఇక్కడ మౌంటైన్స్, ఇదేమో పొలం, ఇదేమో స్కై.
స్కై అన్ని గీయించినావా?
ఫ్రెండ్స్, మా అక్క నాకు కలర్స్ ఇస్తలేదు ఫ్రెండ్స్.
కలర్స్ ఇస్తలేదా? కలర్స్ ఎందుకు ఇస్తలేవే? ఇయ్యగానే.
నేను ఇచ్చిన.
అయ్యో మీ చెల్లెనే కదా.
ఓకే,
ఫ్రెండ్స్ చూడండి,
ఏమైపోయింది ఫ్రెండ్స్?
ఎక్స్ప్లెయిన్ చేయి. ఇదేంది? ఇక్కడ పెట్టు. ఇదే అలా చూపి. ఇదే రాయొచ్చు.
రాయొచ్చా నీకు? చూపెట్టే.
అడబెట్టు.
చూ P data.
P dot
P అంటే
పుంజు.
పుంజు.
H A I T R A.
H. Wow, Chaitra పేరు కరెక్ట్ రాసిందేమే.
నేను కర్సివ్లో
ఇట్లా చూపెట్టు, ఇట్లా చూపెట్టు. వావ్, చైత్ర పేరు కరెక్ట్గా రాసింది.
చైత్ర పేరు నేను కర్సివ్లో రాస్తా.
సూపర్ చైతు.
చైత్ర పేరు నేను కర్సివ్లో రాస్తా.
కర్సివ్ రాస్తున్నావు.
నాకు కూడా వచ్చు. అదే ఈజీ. ఇప్పుడు నా పేరు
నక్షత్ర.
S H A T R A
నువ్వు ఏ క్లాసే చైతు చెప్పు?
P P two.
P P two. పేరు రాసి వచ్చింది.
ఒక నిమిషం, అరే ఆగే, ఒక నిమిషం.
ఎత్తుకో ఎత్తుకో
పోతుంది డ్యాన్స్ ప్రోగ్రామ్, స్కూల్కి వెళ్తుంది నక్షత్ర.
బాయ్ ఫ్రెండ్స్.
ఎత్తుకో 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 అంటారు.
Bye friends. నా డాన్స్ పక్కా చూడుర్రి.
బాయ్ బాయ్. చూస్తారు చూస్తారు.
పిన్ని ఆ సోఫాలో చూడకండి, నా డాన్స్
సారీ.
సరే, వెళ్తున్నారు వెళ్తున్నారు.
చూడండి. బన్న షూస్ అవి నా షూస్ నా టెన్నిస్. ఇప్పుడే అవుతుంది.
పెట్టేసి డ్యాన్స్ మంచిగా చెయ్యుర్రి.
డాన్స్ చేస్తుంది.
Okay, done. All the best to all.
All the best.
Thank you thank you thank you thank you.
ఓకేనా, మేము వస్తాం.
మా రెడీ చూడు, మొత్తం ఫ్లాగ్లు దించుతారు చెంపల మీద.
అవునా?
అవునా?
చూస్తాం కదా. డ్యాన్సు ప్రోగ్రామ్ ఉన్నది కదా, వెళ్తారు వాళ్ళు బ్యాగులు వేసుకొని వెళ్తారు. ఆ బ్యాగులలో ఏంది ఏం బుక్స్ ఉండయి, ఇక అట్లా వెళ్తారు. వెళ్ళే ముందు నేను బయట దాకా పోయి అలా పంపించిన. అలా ఇక పంపించినాక మేమైతే సాయంత్రం వెళ్ళాలని అనుకున్నాం. వెళ్ వెళ్తాం గుడక ఇక వాళ్ళు వెళ్ళమని పంపించినాం.
స్నాక్స్, ఓన్లీ స్నాక్స్ తీసుకొని
స్నాక్స్ వాళ్ళకు టిఫిన్లు అవి తీసుకొని వెళ్ళిర్రు. ఏదన్నా ఇష్టం ఉన్న స్నాక్స్ తినాలని చెప్పారు పిల్ల మేడంలు, అవి పంపించినాం. అక్కడైతే మేకలు కనిపిస్తున్నాయి, ఎంత బాగున్నాయి చూడు. ఇక మేము అక్కడికి వెళ్ళినాం, డ్యాన్స్ ప్రోగ్రాం కదా. మా అమ్మమ్మ ముందే రా, నువ్వు ముందు వస్తే, నువ్వు ముందు కూర్చుంటే నేను డ్యాన్స్ చేస్తాను నక్షత్ర అన్నది. అంటే నక్షత్ర చైత్ర ఇద్దరు అన్నారు. ఇక మేమైతే వెళ్ళినాము, తేజ నేను అనుష దిలీప్ ఊడికి వెళ్ళి వచ్చిండు, అందరం వెళ్ళినాము. ఇక అందరం వెళ్ళినాము. వాళ్ళు ఎంజాయ్, ఇక ఎంత మమ్మల్ని చూసి ఎంత సంతోషపడ్డారో, ఇక మా అమ్మమ్మ వచ్చింది అని బాగా సంతోషపడ్డారు. వాళ్ళ ముఖంలో ఆనందం అన్నది నాకు ఏర్పడ్డది. ఆనందంగా చూసుడు మాత్రం ఏర్పడ్డది. వాళ్ళు అంత ఆనందపడుతుంటే ఇంకా ఆనందమైంది నాకు. వాళ్ళు చేసిన డ్యాన్స్ కంటే నాకు ఇంకా ఆనందం కోసం.
వాళ్ళ ఆనందం కోసం.
వినాయకుడు ఫస్ట్ వినాయకుడు వస్తుంది. ఇక నేనైతే తేజ అనుష నేను ఇద్దరు బిడ్డలతోటి కూర్చున్నా. ఇక వాళ్ళు నన్ను చూసుకుంటే ఇంకా ఎక్కువ డ్యాన్స్ చేసారు. ఇక పైనుంచి అయితే నక్షత్రం చూస్తుంది, మా అమ్మమ్మ వచ్చిందా రాలేదా, వచ్చిందా రాలేదా అని. అలా పిన్ని పిన్ని చూసింది, ఇక నన్ను చూసింది. ఇప్పుడైతే అలా స్కూల్ చైర్మన్ వచ్చారు, చైర్మన్ వచ్చిండ్రు, అలా వచ్చిర్రు.
హెడ్ మాస్టర్ చైర్మన్
వాళ్ళు వచ్చినాక స్టార్ట్ ఇక ఇక పిల్లలందరూ డ్యాన్స్ ఇక ఇట్లా కలర్ కలర్ పట్టుకొని వచ్చి వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే అలా ఆనందం అనిపిస్తుంది. పిల్లలది ఎంత ఆనందమో ఇక అది చూడాలనిపిస్తుంది. ఇక మేడమ్స్ కూడా వాళ్ళు ఒక తల్లికి పిల్లల్లాగా ఉంటారు, తల్లి పిల్లల్లాగా ఉంటారు. మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు మనకు పిల్లలకు తల్లి లెక్క ఉంటారు కదా, అక్కడ అక్కడ తల్లు లెక్క అయిపోతారు మేడంలు కూడా పిల్లలకి అందరికీ. అలా చూసుకున్నాడు వాళ్ళకి ఎంత ఏది గుడక జరగకుండా మంచిగా తయారు చేసుడు, వాళ్ళకి ఎంత రిస్క్ అనుకోరు, అలా ఆనందంగానే చేసినట్టు అనిపించింది నాకైతే. ఇక మే వాళ్ళు రిస్క్ తీసుకొని అయినా చేస్తారు.
Chaitra dance.
Chaitu dance start ఎట్లా చేస్తుంది చూడు, ముందే చేస్తుంది. నెట్ నెత్తిదైతే ఊసబట్టేసుకుంది, అందరి ఉన్నాయి, అందరి వెళ్ళిపోయింది. నెత్తిది పీకేసింది, నెత్తికి అట్లా పెట్టిరు కదా రెడ్డిది, ఉంచుకోలేదు చూడు.
చైత్రనైతే మా దగ్గరికి వచ్చేసింది. ఇక నక్షత్ర డ్యాన్స్ చూడాలని మేము కూర్చున్నాం. నక్షత్ర డ్యాన్స్ చూడాలని కూర్చున్నాం. ఇక చైత్ర అయితే అక్కడ డ్యాన్స్ చేసి వచ్చి ఇక్కడ ఇంకా ఎగురుతుంది ఆమె ఆనందంగా. ఇక ఆమె డ్యాన్స్ అన్నది చూద్దామని మేము అక్కడ కూర్చుండి చూస్తున్నాం. అందరు పిల్లలు మంచిగా చేస్తారు, ఎంత బాగా చేస్తారు చూడు. ఎందుకంటే సంక్రాంతి దాంతో కదా, సంక్రాంతి పాటతో చేస్తారు ఆ పిల్లలందరూ.
సంక్రాంతి థీమ్ తోటి చేస్తారు వీళ్ళు. కోళ్ళు సంక్రాంతి.
ఇక ఇక ఏమే చైత అయితే దుంకే దుంకుతుంది. వాళ్ళు వాళ్ళు చేసిన కొద్దిగా ఆనందం. ఇక మా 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 ముఖంలో ఆనందం చూసి ఆమె కూడా దుంకుతుంది. ఎంత డ్యాన్స్ చేసినా కానీ మళ్ళీ దుంకుతుంది ఆమె వచ్చి. ఇక పిల్లలందరూ ఉడక మంచిగా చేసారు. నక్షత్ర వచ్చింది ఇప్పుడు, ఇప్పుడు వచ్చి నక్షత్ర డ్యాన్స్ చేస్తుంది. ఇక ఆమె అయితే మంచిగా చేసింది, బాగా మంచిగా చేసింది. మైలు ఇచ్చుకుంటా దాన్ని డ్యాన్స్ చేసింది అయితే ఒళ్ళె ఒళ్ళే చేసింది. ఇక ఆమె కొంచెము హైటెక్ ఉందని వెనక పెట్టేసారు. అప్పుడప్పుడు ముందుకు వచ్చేసింది. ఇక కానీ ఇగో ఇక్కడ ఉన్నది నక్షత్ర ఇప్పుడు ముందుకు వచ్చేస్తుంది. మేడమ్స్ కూడా అందరు లెబెట్టుడు, వాళ్ళు ఎట్లా డ్యాన్స్ చేయాలని అన్నీ పిల్లల్ని లెబెట్టుడు కూడా లెబెడతారు మేడమ్స్ కూడా. వాళ్ళు చేసుడు అయితే ఎంత బాగా చేస్తారు చూడు, ఎంత వాళ్ళు ఇష్టపడి చేస్తారు పిల్లలు. నక్షత్రం అయితే నవ్వుకుంటూ చేస్తుంది డ్యాన్సు. ఆమె ఆనందపు చూడు ఎంత మంచి డ్యాన్స్ బాగా చేసింది కదా, డ్యాన్స్ బాగా చేసింది, బాగా చేసింది.
అవును, బాగా చేసింది. మీకు కూడా నచ్చింది లైక్ చేయర్రి.
నచ్చింది. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఎందుకంటే లైక్ అయితే ఏంటి, ఈ డ్యాన్స్ బాగుందా, ఎట్లుంది, ఈ వీడియో మొత్తం చూడుర్రి. మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది ఇది. ఇక ఇదైతే ఎంజాయ్మెంట్, నవ్వుడే ఉంటుంది.
బయట నుంచి, లోపల నుంచి వస్తుంది ఇక్కడికి.
వస్తుర్రా? ఆ, అక్క కూడా వస్తుంది మరి.
అందరూ వస్తున్నారు. అక్క చిన్న చూడు.
చూస్తా చూస్తా.